దేవునికి స్తోత్రం. ఏదైనా యూదా గోత్రం సింహనాదమైన దేవాదేవుడైన యెహోవా సర్వోన్నతమైన వాగ్దానం. నీవు నన్ను ధైర్యపరిచితివి గనక నా ఏలినవాడవైన నీవు ఆజ్ఞయిమ్ము. దానియేలు గ్రంథం పద అధ్యాయం పంతొమ్మిదో వచనం. ప్రియా సర్వోన్నతుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారికి ఉదయకాల సమయంలో ఆయన మనకిచ్చిన ఈ శుభవాగ్దానం ద్వారా మన జీవితంలో మన కుటుంబాలు ధన్యములు కాగలిగినని పరిశుద్ధాత్మ దేవుని యొక్క ధైర్యంతో ఆయన జయ విజయముతో ఆయన ఆజ్ఞ చొప్పున మనం బలపరచబడాలని ప్రభుపేట తెలియజేస్తూ, మాట్లాడుచున్న దేవుడే మన యేసునాథుడు. మన ప్రియ ప్రభు మనసు విప్పి మనతో మాట్లాడేవాడు. ఆ దేవాదేవుడు ఆదరించేవాడు, కౌగిలించుకునేవాడు, మనం నడవలసిన మార్గంలో చూపువాడు. తన కనుదృష్టిని మన మీద ఉంచి మనకి చక్కని ఆలోచన చెప్పి మన నిత్యము నిరంతరం ఆయన కృపలో బలపరిచి నడిపించగల అద్వితీయ దేవుడు. దేవుని స్నేహితుడని పేరుగాంచిన అబ్రాహాముతో మాట్లాడిన మహోన్నతుడు, హానోకుతో నడిచిన సర్వోన్నతుడు, నావుతో నడిచిన నజరేయుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేడు ఆయన మెల్లని స్వరమును మీ హృదయం వినవల్లని ఆశతో మీకున్నదా? ఆలోచన కలిగి ఉన్నారా? దేవుని స్వరం వినాలని ఆరాటపడుచున్నారా? తప్పకుండా దేవుడు మనతో మాట్లాడే గొప్ప దేవుడే. పూర్వకాలమందు నానా సమయంలోనూ నానా విధములుగా ప్రవర్తనల ద్వారా మన పితరులతో మాట్లాడిన మహిమాస్వరూపుడైన దేవాదేవుడు ఈ దినము అంతములందు కుమారుని ద్వారా మనతో కూడా మాట్లాడుచున్న గొప్ప దేవుడు. మొట్టమొదట దేవుని స్వరం విని దేవునితో మాట్లాడిన వాడు ఆదాము. పగటి వేళ చల్లపూట దేవుడు దిగివచ్చిన దిగివచ్చి మాట్లాడాడు. అప్పటి నుండి చాలామంది పరిశుద్ధులు ఆయనతో కూడా మాట్లాడి ఆనందించినట్లుగా బైబిల్ గ్రంథం తెలియచేస్తున్నది. హానోకు, నాహు, అబ్రాహాము, మోషే, దావీదు, దానియేలు అట్టి వారందరితో దేవుడు మాట్లాడిన సందర్భంలో గూర్చి ఆలోచించండి. ఆయన మీ దేవుడు, ఆయన పక్షపాతి కాదు. దేవుని స్వరం వినవలని మీరు ఆశతో కనిపెట్టుచుండగా నిశ్చయముగా మీతో మాట్లాడును. దేవుని స్వరం మిమ్మల్ని సంతోషపెట్టును. దేవాదేవుని బిడ్డలారా, దేవుడి మాట ద్వారా మనం బలపరచబడగలదు. దేవుడు మన ధైర్యపరుస్తున్న గొప్ప దేవుడు. ఆ మధురమైన స్వరమును వినుటకే మరియా ప్రభు పాదముల చెంత కూర్చున్నారు. ఈరోజు మనం కూడా దేవుని యొక్క స్వరం వినటానికి, దేవుని యొక్క మాట వినటానికి, దేవుని యొక్క బలిపీఠం దగ్గర మనం ఎప్పుడైతే నిరీక్షణ కలిగి ఉన్నామో అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు సంపూర్ణమైన కార్యం మన పట్ల చేసి మనతో మాట్లాడే గొప్ప దేవుడు.
అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశం విని వారందరూ కూడా ధన్యులని దేవుడి వాక్యం తెలియజేస్తుంది. దేవుడి మాట వినటానికి వేగిరపడదాం, మాట్లాడటాన్ని నిదానిద్దాం, కోపించడాన్ని నిదానిద్దాం. పరిశుద్ధాత్మ దేవుని మీద ఆధారపడి ఆయన యొక్క అద్భుతమైనటువంటి స్వరం వినటానికి ఈరోజే ఒక తీర్మానం తీసుకుని మనం ప్రభులో ప్రభుతో గడుపుదాం. ప్రభు పలానా రీతిగా మాట్లాడునని ఎవరూ ఖచ్చితంగా చెప్పలేరు. కైనా ఆయన తన ఇష్టానుసారమైన పద్ధతిలో మాట్లాడవచ్చును. అయినను పరిశుద్ధ గ్రంథమందు ఆయన ఎలాగూ మాట్లాడని ధ్యానించబోచున్నాం. ఆనాడు చిన్న సమూయేలు నీ దాసుడు ఆలకించున్నాడు, ఆజ్ఞ ఇవ్వండి ప్రభువా అని చెప్పినప్పుడు దేవుడి మాట కొరకు కనిపెట్టుచుండగా దేవుడు సమూయేలుతో మాట్లాడినట్లు నేడు మీతో కూడా నాతో కూడా మాట్లాడుచున్న గొప్ప దేవుడైన ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవా దేవుని బిడ్డలారా, మీతో దేవుడు బలపరిచి మిమ్మల్ని స్థిరపరిచి మీకు ధైర్యం అనుగ్రహించి మాట్లాడే గొప్ప దేవుడు కనుక ఈరోజే ఆ దేవాదేవుడి యొక్క ఆ మహోన్నతుడి యొక్క స్వరం వినటానికి ఆ దేవాదేవుడి యొక్క అధికారంతో మీరు ముందుకు రావండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు కృప మీతో కూడా నిలిచి ఉండడానికి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృప మీతో ఉండటానికి ఆయనతోటి తిరిగి ప్రార్థన చేయండి. ప్రభు మీ ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడును మహోన్నతుడైన మా ప్రియ నిత్య నివాసైన తండ్రి, నీకు స్తోత్రాలు. నిత్యము నిరంతరం మా గొప్ప దేవుడు మీరు, మమ్మల్ని ధైర్యపరిచే దేవుడు మీరు, మాకు ఆజ్ఞ ఇచ్చే దేవుడు మీరు. కైన మీ కుమారుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ పిల్లలందరూ మీ పిల్లలైన మాకందరినీ కూడా ధైర్యపరిచి బలపరిచి మాకు చక్కని మీ ఆజ్ఞ దయచేసి మాతో నాతో మాతో మీరు మాట్లాడి మమ్మల్ని అందరినీ కూడా బలపరిచి నీ పిల్లలుగా ముద్ర వేయమని ఏస్తున్నాం. నిత్యం నీ కొరకు మమ్మల్ని నడిపించమని మా ప్రభును జాతిరక్షణ చేస్తున్నాను, ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.